పుట్టినరోజు సహా ఇతర విశేషమైన రోజుల్లో ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదానం చేయటం అభినందనీయమని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమం వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి అన్నారు. విజ్ఞాన్ కాలేజీలో బీటెక్ చదువుతున్న విద్యార్థిని షేక్ ముస్కాన్ జన్మదినం సందర్భంగా శనివారం బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలోని వృద్ధులకు అన్నప్రసాద వితరణ చేశారు. పెద్దరావూరుకు చెందిన బిల్డర్ కమ్ డెవలపర్ షేక్ బాజీ మాట్లాడుతూ తన కుమార్తె ముస్కాన్ కు జాతిపిత గాంధీ ఆశీస్సుల కోసం ఈ సేవా కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ మస్తాన్, యార్లగడ్డ కోటేశ్వరరావు పాల్గొన్నారు. తొలుత ఆశ్రమంలోని గాంధీజీ, కస్తూర్బా విగ్రహాలకు పూజలు చేశారు.
ఈరోజు చాలా సంతోషం. షేక్ ఖాజా ముస్కాన్ పాప బర్త్డే సందర్భంగా మా అబ్బాయి షేక్ బాజీ, హనీఫ్ గారు అబ్బాయి అంటే మాకు అబ్బాయి. హనీఫ్ వాళ్ళ నాన్నగారు మేము చాలా ప్రాణ స్నేహితులు. ఆ రకంగా ఆత్మీయత కుటుంబం. హిందూ బాయ్ బాయ్, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఆనాడు పెద్దలు అన్నట్టుగా మేమందరం కూడా కలిసి ఉంటాము. అదేవిధంగా మరి ఎంతో అభివృద్ధిలోకి వచ్చాడు బాజీ. ఆ అభివృద్ధిలో ఉన్న కూడా బాబాయ్ అనే గౌరవం, మర్యాద, అభిమానం నాకు చూపిస్తున్నాడు. నాకు చాలా సంతోషం బాల్యం నుంచి కూడా. ఈరోజు ఖాజా ముస్కాన్ కూడా పాప ఆశ్రమవాసులకు తన బర్త్డే సందర్భంగా అన్నప్రసాద వితరణకి వచ్చారు. మన ఆశ్రమ నిర్వహణకి గతంలో లక్ష రూపాయలు మన బాజీ గారు ఇచ్చారు వారి నాన్నగారి పేరుతో. షేక్ హనీఫ్ గారు ఆయన చాలా పుణ్యాత్ముడు, ధర్మాత్ముడు. అదేవిధంగా బిడ్డలు కూడా కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లో మంచి పేరు తెచ్చుకున్నారు. మా గురువుగారు పాలడి సూర్యనారాయణ గారు, కొడాలి నాగేశ్వరరావు గారు, వారు వీరిని ఆశీర్వదించడం, వీరు మాకు ఆశ్రమానికి రావటం.